నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. రామకృష్ణ పరమహంస అనుగ్రహము చేత శ్రీ కాళీమాత సాక్షాత్కారం పొందినటువంటి స్వామి వివేకానంద తదనంతరం దేశయాత్రకని కాలినడకన బయలుదేరాడు. అది మండు వేసవి. రహదారి మీద నడుస్తున్నాడు. మధ్యాహ్నం అయింది. ఒంటి మీద కాస్త మట్టి కొట్టుకుపోయినటువంటి కాషాయ వస్త్రం, చెమటలు పట్టేస్తున్నాయి, అలసిపోయింది. దానికి తోడు కడుపులో ఆకలి నకనకలాడుతోంది. ఒక చెట్టు నీడన ప్రశాంతంగా కూర్చున్నారు స్వామి వివేకానంద. ఈలోగా అటువైపు ఒక ధనికుడు వెళ్తున్నాడు. స్వామి వివేకానంద కేసు చూసాడు. అతనికి సన్యాసులంటే సదభిప్రాయం లేదు. దేవుడి పేరు చెప్పి కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఏ పని పాఠాలు లేకుండా సోమరిపోతుల్లాగా దేశ దిమ్మరుల్లా దిమ్మరుల్లాగా తిరుగుతూ ఉంటారు అన్నది ఆ ధనికుడి అభిప్రాయం. అతను ఆ ఎదురుగా ఉన్నటువంటి చెట్టు కింద కూర్చుని, సన్యాసులంటే అంతే కదా, ఏ పని పాట లేకుండా ఏమీ చెయ్యకుండా తేరగా గడిపేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలా ఆకలితో నకనకలాడాల్సిందే, ఎండబారిన పడాల్సిందే, వేడికి మాడిపోవాల్సిందే. నేను చూడు కష్టపడి పనిచేస్తాను, శుభ్రంగా సంపాదిస్తున్నాను. నా సంపాదనతో నాకు రుచిగా అనిపించేటటువంటి రకరకాల పదార్థాలన్నీ నాకు నచ్చిన చోట కూర్చుని తింటాను. చూడు ఎన్ని రకాల పదార్థాలు ఉన్నాయో నా భోజనంలో అని చక్కగా విస్తరిపరుచుకుని తను తెచ్చుకున్నటువంటి సంచిలోంచి రకరకాల పదార్థాలు తీసుకుని వడ్డించుకుని సుష్టుగా భోంచేస్తున్నాడు.
ఒక పక్క అలా నడిచి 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 అక్కడ దాకా వచ్చినటువంటి బడలిక, ఎండ వేడిమి, కడుపులో ఆకలి మంట, ఇవన్నీ భరిస్తూ ఉన్నప్పటికీ కూడా సన్యాసి అయినటువంటి తన్ని చులకనగా అనేక రకాలుగా అవహేళన చేస్తున్నటువంటి ఆ ధనికుని మాటలకు ఏమాత్రం చలించలేదు సరికదా, కనీసం ఏ భావోద్వేగంతో కూడా అతని ముఖంలోని కండరాల్లో కదలిక లేదు. నిమిషాలు గడుస్తున్నాయి. ఆ జమీందారు భోంచేయడం పూర్తి చేశాడు. చేతులు కడుక్కున్నాడు. విప్పినటువంటి మూటని కట్టి ముడివేసి కాసేపు విశ్రాంతిగా ఉంటుందని ఆ చెట్టు నీడనే చెట్టు కానుకుని కూర్చున్నాడు, చల్లటి గాలిని ఆస్వాదిస్తూ. స్వామి వివేకానంద నిశ్చలంగా నిశ్చింతగా చిరునవ్వుతో అలా చూస్తూనే ఉన్నాడు. ఈలోగా పక్క ఊరి జమీందారు తన సేవకుణ్ణి వెంట పెట్టుకుని పరుగు పరుగును వచ్చాడు అక్కడికి. ఆతృతతో చూశాడు. చెట్టు కింద కాస్త మట్టి కొట్టుకుపోయి ఉన్నటువంటి కాషాయ వస్త్రాలతో అలసిపోయినటువంటి వివేకానందని చూసి సాష్టాంగ నమస్కారం పెట్టాడు. అయ్యా స్వామి, మీరు ఆకలితో ఉన్నారు, మీ వంటి ఉత్తములు అలా ఆకలితో ఉండకూడదు, రండి అన్నం తినండి అంటే వివేకానందుడు అన్నారు, ఇప్పటి వరకు నేను మిమ్మల్ని చూసైనా ఎరగనే, మీ గురించి నాకు తెలియదే, నన్ను కూడా మీరు చూసి ఉండకపోవచ్చే, మీరెక్కడ ఉండేవారో నాకు తెలియదే, మీ వేషధారణ బట్టి ఏదైనా గ్రామానికి జమీందారు అని అర్థమవుతోంది, కానీ నేనెవరో మీకు తెలియదు, నేను ఎక్కడి నుంచో ఇలా వచ్చి అలసిపోయానని, ఎండ వేడిమికి తడలేకపోతున్నానని, కడుపులో ఆకలి దంచేస్తుందని మీకెలా తెలిసింది అంటే ఆ జమీందారు చెప్పాడు, అయ్యా ఇందాకనే నేను భోజనం చేశాను, ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత మధ్యాహ్నం పూట కాసేపు పడుకోవడం నాకు అలవాటు, పడుకున్నాను. ఆ పడుకున్న వాడిని కాస్త క్షణంలో నిద్ర పట్టేసింది.
ఆ నిద్రలో సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి ఆ ప్రభువు కనిపించాడు. ఆహా, ఎంత గంభీరంగా ఉన్నాడు ఆ ప్రభు, నా తండ్రి ఎంత తేజోమూర్తిగా ఉన్నాడు ఆ జగన్నాథుడు. చిరునవ్వులు చిందిస్తూ కల్లోనే అయినా ఆ స్వామిని చూడ చూడటం మానలేకపోయాను. కానీ ఆయన కొంచెం గంభీరంగా కోపంగా ఉన్నారు. ఏమాయ్, ఊరవతల చెట్టు కింద నా భక్తుడు రెండు మూడు రోజులుగా తిండి లేక ఆకలితో నకనకలాడుతూ ఉంటే పొద్దున్నుంచి నడుస్తూ ఉన్నటువంటి అలసటతో అక్కడ చెట్టు నీడన కూలబడిపోయి ఉంటే, ఎండ వేడిమికి తడలేకపోతూ ఉంటే, నువ్వు సుష్టిగా భోజనం చేసి హాయిగా పడుకుంటావా? లే, వెళ్ళు, మంచి భోజనం తీసుకెళ్లి సకల మర్యాదలతో నా భక్తునికి, ఆ స్వామికి, మాసిపోయిన కాషాయం గుడ్డలు ధరించినటువంటి అతనికి కడుపు నిండా భోజనం పెట్టి అతనికి సేవించి నన్ను తృప్తిపరచు, వెంటనే వెళ్ళు అని. ఆ మాట విని పరుగున వచ్చాను. స్వామి, మీరెంత గొప్పవారు, మీ వల్ల నాకు ఇవాళ శ్రీ రామచంద్ర ప్రభువు యొక్క దివ్య దర్శనము కలిగినది, నా జన్మ ధన్యమైనది. మీ రుణాన్ని ఏ రకంగా తీర్చుకోగలను స్వామి? రెండు రెండు కూర్చోండి అని వెండి పీట తెచ్చి దాని మీద స్వామి వివేకానందని కూర్చోపెట్టి బంగారు పళ్ళెం పెట్టి రకరకాల పదార్థాలన్నీ కూడా వడ్డించి వివేకానందుడు కడుపు నిండా తృప్తి తీరా తినేంత వరకు పక్కనే కూర్చుని విసనకర్ర విసురుతూ చల్లటి గాలితో అతనికి సేద తీరుస్తూ సంతృప్తిగా వివేకానందుడు అన్నం తిన్నాడు అని తనకి అనిపించిన తర్వాత మళ్ళీ మళ్ళీ వివేకానందునికి అనేక నమస్కారాలు చేసి, నా జన్మ ధన్యమైంది స్వామి, మీ రుణం నేను తీర్చుకోలేను, ఇవాళ నేను శ్రీరామచంద్రమూర్తి ఆదేశాన్ని పాటించానంతే అని సెలవు తీసుకుని తన ఊరికి వెళ్ళిపోతాడు. ఇదంతా నోరు వెళ్ళబెట్టుకుని ఆశ్చర్యంతో చూస్తున్నటువంటి ఎదురుకుండా చెట్టు కింద ఉన్నటువంటి ఆ ధనికుడు ఒక్కసారి లేచి, ఈయనెవరో సామాన్యుడు కాదు, మహాపురుషుడు అని ఒక్కసారి తాను సాష్టాంగపడి, క్షమించండి, మీరెవరో తెలీదు, మీ గురించి అవహేళనతో ఎన్నో రకాల మాటలు అన్నాను, నన్ను క్షమించండి అంటే అప్పుడు స్వామి వివేకానంద చెప్పాడు, సన్యాసం అంటే పని లేకుండా గాలి తిరుగుడు తిరగడం అనుకుంటున్నావా? సన్యాసం అంటే ఏంటో తెలుసా? తండ్రి ఒడిలో కూర్చోవడం. నేను నా తండ్రి ఒడిలో, ఆ జగత్ప్రభు ఒడిలో కూర్చున్నాను. తండ్రి ఒడిలో కూర్చున్న వాడికి ఏం లోటు ఉంటుంది? ఎప్పుడు ఏది అవసరమో అప్పుడు ఆ తండ్రే సమకూర్చి పెడతాడు. ఇప్పుడు చూసేవు కదా, నా కడుపు నిండా భోజనాన్ని ఆ తండ్రి ఎవరి ద్వారా ఎలా సమకూర్చి పెట్టాడో. సన్యాసం అంటే అది. ఎవరిని అవహేళన చేయకు, భగవత్ చింతనతో భగవత్ ఆరాధనతో గడుపు, అవసరమైన వాళ్ళకి సేవ చేస్తూ తరించు అని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు స్వామి వివేకానంద.